Right friends, once again welcome to all of you. Friends, current S&T based questions again మనకు ప్రిలిమ్స్లో ఇబ్బంది పెట్టినట్లే మెయిన్స్లో కూడా ఇబ్బంది పెట్టే అవకాశం స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ట్రెండ్ చూస్తే most important current events with reference to science and technology మనకు ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలో ప్రతిరోజు కనిపిస్తూ ఉన్నాయి. సపోజ్ ఈ టర్మ్ చూడండి, కోల్ గ్యాసిఫికేషన్. మనకి ఎనర్జీ మేనేజ్మెంట్ అనే టాపిక్లో renewable and non renewable energy resources అని ఉంది. ఈ నాన్ రెన్యూవబుల్ ఎనర్జీ రిసోర్సెస్లో కోల్ అనేది ఒక ఇంపార్టెంట్ కంపోనెంట్ అన్నమాట. ఆ కోల్కు సంబంధించినటువంటి ఒక సాంకేతికతే కోల్ గ్యాసిఫికేషన్ ఈరోజు ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలో న్యూస్లో ఉంది. దయచేసి ఎవరు స్క్రీన్ మీద రాయొద్దండి, దయచేసి స్క్రీన్ మీద రాయొద్దు. వాటిని ఒకసారి ఎరేజ్ చేస్తారా? రైట్, రాయొద్దు, స్క్రీన్ మీద ఎవరు రాయొద్దు. సో ఇలాంటి టెక్నాలజీ బేస్డ్ క్వశ్చన్స్ ఖచ్చితంగా ఎగ్జామినర్ పిక్ చేసేదానికి అవకాశం ఉంది. సో చూద్దాం ఫ్రెండ్స్, ఈరోజు press information bureau and news పేపర్స్లో ఉన్నటువంటి కరెంట్ S&T topics గురించి మాట్లాడతాం. First topic coal gasification. చూద్దాం ఫ్రెండ్స్, మామూలుగా సింపుల్గా మెజారిటీ ఆఫ్ the కోల్ని మనం ఏం చేస్తాము, ప్రస్తుతము కోల్ని 80% దేనికి ఉపయోగిస్తున్నారు అంటే థర్మల్ విద్యుత్ ప్రొడక్షన్కి ఉపయోగిస్తున్నారు. థర్మల్ విద్యుత్ కేంద్రాలకు తీసుకెళ్లి కోల్ని బర్న్ చేసి వాటర్ వేపర్ వచ్చిన తర్వాత ఆ వాటర్ వేపర్ సహాయంతో టర్బైన్లను తిప్పి విద్యుత్తును ప్రొడ్యూస్ చేస్తున్నారు. దీనివల్ల చాలా ఎక్కువ మొత్తంలో కర్బన ఉద్గారాలు వెలువడే అవకాశం ఉంది. ఫలితంగా గ్లోబల్ వార్మింగ్ పెరిగే అవకాశము ఇంకా ఎక్కువగా ఉంది. కానీ ఈ కోల్ని ఇంకో రకంగా వాడుకోవచ్చు. బొగ్గు గనులలో బోర్లు వేసి, మనం ఎలాగైతే నీళ్ల కోసం బోర్లు వేస్తామో, బొగ్గు గనుల్లో బోర్లు వేసి ఆక్సిజన్తో కూడిన నీటిని చాలా హై ప్రెషర్తో పంపటం ద్వారా బొగ్గు నుంచి ఏమవుతుంది అంటే కొన్ని రకాల వాయువులు వెలికి తీయవచ్చు. ఆ ప్రక్రియనే కోల్ గ్యాసిఫికేషన్ అంటాం. సింపుల్గా కోల్ని గ్యాస్గా కన్వర్ట్ చేసే ప్రక్రియని కోల్ గ్యాసిఫికేషన్ అంటాం. బొగ్గుని యాజ్ it ఈజ్గా తీసుకెళ్ళి మండించి విద్యుత్తును ప్రొడ్యూస్ చేసుకుంటున్నాం మెజారిటీ కేసుల్లో. కానీ ఈ కోల్ గ్యాసిఫికేషన్లో చాలా వాల్యుబుల్ ప్రొడక్ట్స్ వస్తాయండి. ఈ విధంగా తయారయ్యే వాయువులను, బొగ్గు నుంచి వచ్చే వాయువులను విద్యుత్ ఉత్పత్తికి వాడుకోవచ్చు, వివిధ రకాల ఫెర్టిలైజర్స్ ఉత్పత్తికి వాడుకోవచ్చు, పెట్రోకెమికల్స్ ఉత్పత్తికి వాడుకోవచ్చు, అమ్మోనియా ఉత్పత్తి వాడుకోవచ్చు, సహజ వాయువు ఉత్పత్తి వాడుకోవచ్చు, మెథనాల్ వంటి ముఖ్యమైన ఉత్పత్తుల ఉత్పత్తికి వాడుకోవచ్చు. చూడండి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో. జస్ట్ మనం విద్యుత్ను ప్రొడ్యూస్ చేయడానికే కోల్ ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పు.
కోల్‌ని నేరుగా గ్యాస్ కిందకి కన్వర్ట్ చేసే సాంకేతికత ఉంది. దాన్ని కోల్ గ్యాసిఫికేషన్ అని పిలుస్తున్నాము. ఈ కోల్ గ్యాసిఫికేషన్‌లో చాలా వాల్యుబుల్ ప్రొడక్ట్స్ వస్తాయి. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. ఈ క్రింది వానిలో కోల్ గ్యాసిఫికేషన్ ద్వారా ఉత్పన్నమయ్యే ప్రొడక్ట్స్‌ని గుర్తించండి అనొచ్చు. కాబట్టి జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. ఓకే. మరి ఈ బొగ్గు నుంచి వాయువులను తయారు చేసే మొట్టమొదటి ఫ్యాక్టరీ కర్మాగారం 1825లో జర్మనీలో ఏర్పాటైందండి. భారత్‌లో అయితే 1960లో సింధ్రీ ఎరువుల కర్మాగారంలో బొగ్గును నేరుగా వాయువుగా మార్చే ప్రక్రియను మొదలుపెట్టడం జరిగింది. ప్రపంచంలో ప్రస్తుతం బొగ్గు నుంచి అత్యధికంగా వాయువులను ఉత్పత్తి చేస్తున్న దేశము ఏదంటే చైనా. చైనాను చూసి మనం కూడా ఏం చేశాము అంటే coal gasification mission, national coal gasification mission అనే దాన్ని 2021లో ప్రకటించుకున్నాము. ఈ విధానం ప్రకారము లేదా ఈ మిషన్ ప్రకారము 2030 నాటికి 100 మిలియన్ టన్నుల బొగ్గును గ్యాసిఫై చేయాలి అనేది లక్ష్యము. లేదా సంవత్సరానికి 10 కోట్ల టన్నుల బొగ్గును వాయువుగా మార్చాలి అనేది లక్ష్యం ఫ్రెండ్స్. చూడండి, ఈ కోల్ గ్యాసిఫికేషన్ ప్రాజెక్టుల కోసం ఈ మిషన్ కింద ప్రభుత్వం ప్రోత్సాహకాలు ఇవ్వాలి. ఊరికనే పెట్టరు కదా, ఎంతో కొంత ప్రోత్సాహకాలు ఇస్తే పెడతారు ప్రైవేట్ రంగం వచ్చి. కాబట్టి 8,500 కోట్లు కేటాయించడం జరిగింది. కోల్ గ్యాసిఫికేషన్ ప్రాజెక్టుల కోసం ప్రభుత్వం కేటాయించిన మొత్తం 8,500 కోట్లు. సో కోల్ గ్యాసిఫికేషన్ టెక్నాలజీని ప్రోత్సహిస్తే కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. ఇంతకుముందు నేను చెప్పినట్టు కోల్ గ్యాసిఫికేషన్ ద్వారా సహజ వాయువు, మిథనాల్, అమోనియా వంటి ముఖ్యమైన ఉత్పత్తులు వస్తాయని చెప్పాం కదా. సో that మనం దిగుమతులను కూడా తగ్గించుకోవచ్చు. సో మనకు విదేశీ మారక నిల్వలు కూడా కాపాడుకోవచ్చు. ఆత్మనిర్భర్ భారత్ అనే లక్ష్యాన్ని సాధించడానికి ఈ కోల్ గ్యాసిఫికేషన్ అనేది ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇంపోర్ట్స్ మీద మనం ఆధారపడటం తగ్గించేస్తాం. ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయి. కోల్ గ్యాసిఫికేషన్ అంటే అదేం చిన్నది కాదు. ఇట్లా పెద్ద ప్లాంట్ ఎస్టాబ్లిష్ చేయాలి. చూడండి, చాలా ఎక్కువ మొత్తంలో వాటర్ని, ఆక్సిజన్ని ఈ కోల్ ఉన్నటువంటి ఏరియాస్లోకి పంపిస్తారు. సో that అక్కడ నుంచి మనకి చాలా వాల్యుబుల్ ప్రొడక్ట్స్ అనేవి వస్తాయన్నమాట. This is coal gasification technology. ఇదంతా ఎస్టాబ్లిష్ చేయాలంటే చాలా మంది కావాలి కదా, అందరికీ ఉపాధి అవకాశాలు కూడా దొరుకుతాయి అన్నమాట. అంతేకాకుండా ఫ్రెండ్స్, కోల్ని మనము ఐరన్ అండ్ స్టీల్ ఇండస్ట్రీస్లో వాడతాం, సిమెంట్ పరిశ్రమల్లో వాడతాం, వివిధ రకాల కాగితపు తయారీ పరిశ్రమల్లో కూడా వాడతాం. సో బొగ్గు అనేది చాలా రకంగా ఉపయోగపడుతుంది. అందుకే దీన్ని బ్లాక్ గోల్డ్ అని పిలుస్తాం కదా, బ్లాక్ గోల్డ్ అని పిలుస్తాం. ఓకేనా? ఇప్పటికీ మొత్తం విద్యుత్ ఉత్పత్తిలో దాదాపు 70% మనం కోల్ నుంచే గ్రహిస్తున్నాం అనమాట. I'm expecting question from this area friends. This is the trend. ఈ ట్రెండ్ పట్టుకోకుండా మనం ఎన్ని పుస్తకాలు పట్టుకొని ఎంత కుస్తీ పట్టినా కానీ అల్టిమేట్గా మనం లాస్ అవుతాం. సో జాగ్రత్తగా థింక్ చేయాలి, ఎంతవరకు ఇది మనకి యూస్ఫుల్ అనేది మీరు ఒకసారి ఆలోచించుకోవాల్సి ఉంటుంది. చూడాలి. స్క్రీన్ కాస్త చిన్నదిగా పెట్టాను, వినబడింది అనుకుంటాను అందరికీ. This is coal gasification, friends. Very, very important. I am expecting question from that area. Then Khavda Solar Park is in news. Khavda అనేది ఒక village friends. Khavda is a village. ఎక్కడ ఉంది అంటే గుజరాత్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక విలేజ్ ఖౌదా అనేది. 600 మెగావాట్ల సోలార్ విద్యుత్ని ఉత్పత్తి చేయటం కోసం Neyveli Lignite Corporation India Limited అనేది అభివృద్ధి చేయబోతుంది. ఈ Neyveli Lignite Corporation India Limited ఏర్పాటు చేయబోతున్నటువంటి ఏకైక అతిపెద్ద సోలార్ ప్రాజెక్ట్ ఈ ఖౌదా సోలార్ ప్రాజెక్ట్. ఇది మీకు పాకిస్తాన్ ఇండియా బార్డర్లో గుజరాత్లో ఉంటుంది. ఖౌదా సోలార్ పార్క్ ఎక్కడ ఉంది అంటే గుజరాత్ స్టేట్లో ఉంది, గుర్తుపెట్టుకోవాలి. Then environmental ఇష్యూస్కి సంబంధించిన ముఖ్యమైన యాక్ట్ ఏది అంటే ఈ Wild Life Protection Act friends. మీకు యూపీఎస్సిలో క్వశ్చన్ పేపర్స్ గమనించినట్లయితే ఎవ్రీ ఇయర్ వన్ క్వశ్చన్ అడుగుతాడు. Wild Life Protection Act, Wild Life Protection Act compulsory guarantee అడుగుతాడు. Wild Life Protection Act compulsory. చూద్దాం. దీనికి ఒక అమెండ్మెంట్ జరిగింది 2022లో. వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ 1972కి 2022లో చివరిసారిగా అమెండ్మెంట్ జరగడం జరిగింది. ఈ అమెండ్మెంట్లో ఏం చేశారు అంటే ఒక కొత్త సెక్షన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఆ సెక్షన్ పేరు సెక్షన్ 49M. ఈ సెక్షన్ 49M ప్రకారము సైట్స్ ఒప్పందం అని ఒక ఒప్పందం ఉంది ఫ్రెండ్స్. మనం కోర్ ఏరియాలో చెప్తాం. ఈ సైట్స్ ఒప్పందం ఏం చేస్తుంది అంటే యానిమల్స్ యొక్క ఉత్పత్తులను కానీ వాటి భాగాలను కానీ వేరే దేశాలకు ట్రేడ్ చేయాలి అంటే కొంత ప్రొసీజర్ని చెప్తుంది అనమాట. అంటే యానిమల్ రిలేటెడ్ ట్రేడ్ని నియంత్రించే ఒక అంతర్జాతీయ ఒప్పందాన్ని సైట్స్ ఒప్పందం అంటాం. ఈ సైట్స్ ఒప్పందంలో షెడ్యూల్స్ ఉంటాయి. మనకి ఎట్లాగైతే లాస్ట్లో చివరిన అనెక్జర్స్ ఉంటాయి, అట్లాగా షెడ్యూల్స్ ఉంటాయి. ఆ షెడ్యూల్స్లో పేర్కొన్నటువంటి ప్లస్ మనం ఇప్పుడు చెప్పుకున్నాం కదా వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ 1972 అని. ఆ యాక్ట్లో షెడ్యూల్ 4లో పేర్కొన్నటువంటి జంతువులను పెంచుకోవాలన్నా, ఇంకొకళ్ళకి ఇవ్వాలన్నా, వేరే ఏమన్నా పుట్టినా లేదా చనిపోయినా సంబంధిత అధికారికి తెలియజేయాలని చెప్తుంది సెక్షన్ 49M. ఓకేనా? ఏం చెప్తుంది సెక్షన్ 49M? Sites ఒప్పందంలోని షెడ్యూల్లో పేర్కొన్నటువంటి జంతువులను కానీ లేదా వన్యప్రాణుల సంరక్షణ చట్టం 1972లోని షెడ్యూల్ 4లో పేర్కొన్నటువంటి జంతువులను పెంచుకోవాలన్నా, ఇంకొకరికి బదిలీ చేయాలన్నా, పుట్టినా చనిపోయినా సంబంధిత అధికారికి తెలియజేయాలని చెప్తుంది. ఇందుకు వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్లో ఎన్ని షెడ్యూళ్ళు ఉంటాయి అంటే 6 షెడ్యూళ్ళు ఉంటాయి. ఏ షెడ్యూల్లో ఏ యానిమల్ ఉందనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. మనం కోర్ ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ చేసుకునేటప్పుడు ఈ వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్టే చెప్పేస్తాను.
వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ని చాలా బ్రీఫ్గా అన్ని అంశాలు కవర్ అయ్యేలాగా చెప్తాను. Very very important friends. So గుర్తుపెట్టుకోండి, సెక్షన్ 49Mని 2022లో సవరించిన దాని ప్రకారం తీసుకురావడం జరిగింది. ఎందుకే వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ మన దేశంలో వివిధ జాతుల వన్యప్రాణులను రక్షించడం కోసం, ప్లస్ వాటి నివాసాలను నిర్వహించడం కోసం, అంటే మేనేజ్ చేయటం కోసం చట్టపరమైన రక్షణ అందిస్తుంది. అదేవిధంగా ఇదే చట్టము వన్య జంతువుల యొక్క వివిధ భాగాల నుంచి ఉత్పన్నమైనటువంటి ఉత్పత్తుల యొక్క ట్రేడ్ని కూడా నియంత్రిస్తుంది. ఓకేనా? అది విషయం చాలా జాగ్రత్తగా చూడాలి. ఇక UCOST అనేది, UCOST అంటే ఏమిటి అంటే Uttarakhand State Council for Science and Technology. Uttarakhand State Council for Science and Technology అనేది CSIR lab అయినటువంటి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పెట్రోలియం తోటి ఒక అవగాహన ఒప్పందాన్ని కుదుర్చుకుంది. ఎందుకు అంటే సి ఫ్రెండ్స్, పైన్ నీడిల్స్, పైన మొక్కలు ఉంటాయి కదా, పైన వృక్షాలు తెలుసు కదా. పైన వృక్షాల యొక్క లీవ్స్ ఎట్లా ఉంటాయంటే ఇట్లా బ్లేడ్ల మాదిరిగా ఉంటాయి. ఇవి ఎండిపోయి రాలిన తర్వాత సమ్మర్లో దేనికి కారణమవుతున్నాయి అంటే ఫారెస్ట్ ఫైర్స్కి కారణమవుతున్నాయి. ఫారెస్ట్ ఫైర్స్ అవి ఎండిపోయి కింద పడిన తర్వాత వీటి వలన చాలా పెద్ద మొత్తంలో ఫారెస్ట్ ఫైర్స్ అనేవి వస్తున్నాయి. సో ఈ ఫారెస్ట్ ఫైర్స్ని నివారించి ఈ పైన్ నీడిల్స్ని బ్రిక్వెట్స్ తయారు చేయటం కోసం ఈ ఎంఓయు కుదుర్చుకోవడం జరిగింది. బ్రిక్వెట్స్ అంటే ఏమిటి అంటే, మనం ఇటుకలు తెలుసు కదా అందరికీ, బ్రిక్స్ తెలుసు. బ్రిక్స్ ఎట్లా తయారు చేస్తారు? మామూలుగా మట్టితో తయారు చేస్తారు. కానీ ఈ బ్రిక్వెట్స్ అనేవి ఏమిటి అంటే ప్లాంట్ ప్రోడక్ట్స్తో తయారు చేసేటటువంటి ఇటుకల మాదిరివి. సేమ్ ఇటుకలు ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి. రకరకాల సైజుల్లో తెస్తారు. నేను చూశాను, డైరెక్ట్ ఫ్యాక్టరీకి వెళ్ళి కూడా చూసాం. ఇది బ్రిక్వెట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీకి ఒకసారి వెళ్ళి చూసాం. సో పైన్ నీడిల్ సహాయంతో బ్రిక్వెట్స్ని తయారు చేసే సాంకేతికత కోసం ఈ United State Council of Fire Science and Technology అనేది CSIR lab అయినటువంటి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పెట్రోలియం తోటి ఒక అవగాహన ఒప్పందాన్ని కుదుర్చుకుంది. ఎందుకు ఈ పైన్ నీడిల్స్ తోటి బ్రిక్వెట్స్ని తయారు చేస్తున్నారు అంటే, పైన్ నీడిల్స్ అలాగే వదిలేస్తే ఫారెస్ట్ ఫైర్స్ కారణమవుతున్నాయి ఉత్తరాఖండ్లో. చాలా సమస్య కదా. ఈ వేస్ట్ మెటీరియల్ తోటి బ్రిక్వెట్స్ తయారు చేసుకోవచ్చు. బ్రిక్వెట్స్ తయారు చేసినట్లయితే ఇప్పటికీ చూడండి మీరు, చాలా రెస్టారెంట్స్లో ఈ బ్రిక్వెట్స్ ఎక్కువ వాడతారు. ఎస్పెషల్లీ నార్త్ ఇండియాలో రెస్టారెంట్స్లో ఈ బ్రిక్వెట్స్ ఎక్కువ వాడతారు. అదేవిధంగా ఇటుక బట్టీల్లో ప్లస్ థర్మల్ విద్యుత్ ప్లాంట్లలో వీటిని వాడవచ్చు. సో that ఈ పర్యావరణ సస్టైనబిలిటీ అనేది పర్యావరణ కాలుష్యాన్ని నియంత్రించవచ్చు. ఫారెస్ట్ ఫైర్స్ వస్తే మరి పర్యావరణ కాలుష్యం వస్తుంది. సో ఎన్విరాన్మెంటల్ సస్టైనబిలిటీ అనే దాన్ని మనం సాధించవచ్చు అనమాట. Very important friends. ఇంతకీ ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పెట్రోలియం ఎక్కడ ఉంది అంటే డెహ్రాడూన్లో ఉంది. 1960లో ఈ ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పెట్రోలియం స్థాపించడం జరిగింది. ఇది ఒక సిఎస్ఐఆర్ ల్యాబ్. సిఎస్ఐఆర్ ముందు ఉంది అంటే అది సిఎస్ఐఆర్ ల్యాబ్ అని అర్థం ఫ్రెండ్స్, గుర్తు చేసుకోవాలి. Then CSIR అని ముందుంది, దీని ల్యాబ్ అనే అర్థం. National Institute of Science Communication and Policy Research న్యూస్లో ఉంది మళ్ళీ. ఇది స్టార్టింగ్ డే కూడా మనకి న్యూస్లో ఉంది కదా. ఏం చేసింది అంటే భారతదేశంలో మిల్లెట్స్ ద్వారా పోషకాహార భద్రత మరియు సుస్థిర ఆరోగ్యాన్ని పెంపొందించడం ఒక విధాన దృక్పథం అనే పేరుతోటి న్యూఢిల్లీలో ఒక సమీక్ష సమావేశాన్ని నిపుణుల సహాయంతో నిర్వహించడం జరిగింది. సింపుల్గా గుర్తుపెట్టుకోండి, మిల్లెట్స్కి సంబంధించినటువంటి ఒక నిపుణుల సమీక్షా సమావేశాన్ని నిర్వహించినటువంటి సంస్థ ఏదంటే National Institute of Science Communication and Policy Research. ఎక్కడ అంటే న్యూఢిల్లీలో. ఇక bio manufacturing and bio foundry అనే రెండు పదాలు న్యూస్లో ఉన్నాయి ఫ్రెండ్స్. బయో ఫౌండరీ ఎనీబడి? ఇది బడ్జెట్లో కూడా నిర్మలా సీతారామన్ గారు ఈ రెండు పదాలని నిన్న మనం అనౌన్స్ చేయటం చూసాం. Bio manufacturing and bio foundry అంటే ఏంటండి? Anybody? What is bio manufacturing and bio foundry? Anybody? వినిపిస్తుందండి? Am I audible?
Yes sir, audible sir.
Yes sir.
No issue. నేను చెప్తాను చూడండి. ఇది బడ్జెట్లో కూడా ఈ bio manufacturing and bio foundry అనే రెండు టర్మ్స్ని వాడటం జరిగింది. ఇంటరిమ్ బడ్జెట్ మొన్న Nirmala Sitharaman గారు ప్రవేశపెట్టారు కదా, దీంట్లో కూడా ఈ రెండు పదాలని వాడటం జరిగింది.
Good evening sir.
Important friends. See friends, biological resources ఆధారంగా నడిచే ఎకానమీని బయో ఎకానమీ అని పిలుస్తాము. ముందు ముందు రాబోయేదంతా కూడా బయో ఎకానమీ. సస్టైనబుల్ మేనర్లో ఎకానమీని ముందుకు తీసుకెళ్ళడానికి దీన్ని ఎక్కువగా ప్రాచుర్యం కల్పిస్తున్నారు. బయో మ్యానుఫ్యాక్చరింగ్ అంటే సింపుల్ ఫ్రెండ్, చూడండి, బయోమెటీరియల్స్ అండ్ బయోమాలిక్యూల్స్ని ఉత్పత్తి చేసుకోవడానికి జీవ వ్యవస్థలను ఉపయోగించే ఒక రకమైన తయారీ లేదా బయోటెక్నాలజీ విధానం. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇన్సులిన్ ఉంది ఫ్రెండ్స్. ఇన్సులిన్ ఎట్లా తయారు చేస్తున్నారు? Through biological technique. Say for example GM cotton ఉంది. ఎట్లా?
through biotechnology. అంటే కొన్ని రకాల బయోమాలిక్యూల్స్, మనకు అవసరమైనటువంటి బయోమాలిక్యూల్స్ని, ఇన్సులిన్ లాంటి ఔషధాలు కానీ, కొన్ని ఫుడ్ ప్రొడక్ట్స్ కానీ, పానీయాలు లైక్ బీర్ లాంటివి కానీ, ఇట్లా వాణిజ్యపరంగా ప్రాముఖ్యత ఉన్నటువంటి కొన్ని రకాల బయోమెటీరియల్స్ని కానీ, బయోమాలిక్యూల్స్ని కానీ ఉత్పత్తి చేయడానికి జీవ వ్యవస్థలను ఉపయోగించే ఒక రకమైన తయారీ విధానము లేదా బయోటెక్నాలజీ విధానాన్ని బయో మ్యానుఫ్యాక్చరింగ్ అంటాం. సింపుల్, బయోటెక్నాలజీ ఆధారంగా జీవుల నుంచి కొన్ని రకాల కమర్షియల్ ప్రొడక్ట్స్ని అబ్టైన్ చేసే ప్రక్రియని బయో మ్యానుఫ్యాక్చరింగ్ అంటాం. ఈ బయో మ్యానుఫ్యాక్చరింగ్ చేయటానికి చాలా పెద్ద మొత్తంలో ఇన్స్ట్రుమెంట్స్ కావాలి. సో బయో మ్యానుఫ్యాక్చరింగ్ యొక్క ఆటోమేషన్ కలిగిన ప్రదేశాన్ని లేదా సింపుల్గా ల్యాబ్ అనొచ్చా? ఈ బయో మ్యానుఫ్యాక్చరింగ్కి అవసరమైనటువంటి ఆటోమేషన్ కలిగిన ప్రదేశాన్ని లేదా ల్యాబ్ని బయోఫౌండ్రీ అని పిలుస్తాం. ఓకేనా? ఎందుకు ఈ రెండు పదాలు న్యూస్లో ఉన్నాయంటే, 17th అంతర్జాతీయ బయోక్యూరేషన్ కాన్ఫరెన్స్ అనే దానిని ఇండియన్ బయోలాజికల్ డేటా సెంటర్ అనేది హర్యానాలోని ఫరీదాబాద్లో నిర్వహిస్తూ ఉంది. అందుకని ఆ సమావేశంలో ఈ రెండు పదాలను వాడటం జరిగింది. PIBలో ఉంది చూడండి కావాలంటే, bio manufacturing and bio foundry అనే రెండు పదాలు ఈరోజు ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలో వాడటం జరిగింది. బయో మ్యానుఫ్యాక్చరింగ్ అంటే జీవ వ్యవస్థలను ఆధారంగా చేసుకొని వాణిజ్యపరంగా ప్రాముఖ్యత కలిగినటువంటి కొన్ని రకాల ఉత్పత్తులను తయారు చేసే ప్రక్రియ లేదా బయోటెక్నాలజీ విధానాన్ని బయో మ్యానుఫ్యాక్చరింగ్ అంటాము. అందుకోసమైనటువంటి ఆటోమేషన్ కలిగిన ప్రదేశాన్ని బయోఫౌండరీ అంటాము. సింపుల్గా ల్యాబ్ అని చెప్పుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఎస్ఎన్టీకి సంబంధించి ఇది. మీకు కరెంట్ ఎస్ఎన్టీ మీద టెస్ట్ సిరీస్లో కూడా క్వశ్చన్స్ ఉంటాయి. Current S&T and core S&T. ఈ కోర్ ఎస్ఎన్టీ అండ్ ఎకానమీకి సంబంధించి ఒక షెడ్యూల్ ఇచ్చేస్తాను. రేపు బై సండే ఇస్తాను. మండే నుంచి మీకు మార్నింగ్ ఒక సెషన్, ఈవినింగ్ ఒక సెషన్ పెట్టేస్తాను. సో మెయిన్స్ అంటే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి కాబట్టి, మీ అందరి లైఫ్స్తో ముడిపడిన అంశం కాబట్టి కొంచెం ప్లాన్డ్ వేలో వెళ్తాం. So this is current S&T friends. Current economy issues కూడా కొన్ని ఉన్నాయి, అవి మీతో డీల్ చేస్తాను. Just give a minute.